ఆంగ్ల భాషలో అత్యంత ప్రసిద్ధ నాటక రచయిత విలియం షేక్స్పియర్ ఆధునిక ఆంగ్లంపై అమిత ప్రభావాన్ని చూపించారు. విలియం షేక్స్పియర్ జయంతిని పురస్కరించుకుని ఈ రోజును ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీని ఆంగ్ల భాష దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రస్తుతం ప్రపంచంలో ఏడు వేల కంటే ఎక్కువ ఆంగ్ల వైవిధ్యాలు కనిపిస్తున్నందున భాష యొక్క నిజమైన వెర్షన్ లేదని పండితులు విశ్వసిస్తున్నారు. ఇంగ్లీష్ ఇతర భాషల నుండి అనేక పదాలను కూడా స్వీకరించింది. మాట్లాడే ఇంగ్లీష్ కాకుండా సినిమాలు, టీవీ కార్యక్రమాలు, సాహిత్యం, సంగీతానికి కూడా ప్రాథమిక భాషగా మారింది. ఐక్యరాజ్య సమితిలో ఆరు అధికార భాషల్లో ప్రతి దాని చరిత్ర, సంస్కృతి పట్ల అవగాహన, గౌరవాన్ని పెంచే లక్ష్యంతో వీటిని ఏర్పాటు చేశారు. ఇక ఇంగ్లీష్ ఎంతవరకు అవసరమో చూద్దాం. ఆంగ్లేయులు వెళ్తూ వెళ్తూ ఇంగ్లీషు, క్రికెట్ను వదిలి వెళ్ళారు. ప్రస్తుతం ఈ రెండిట్లో భారతీయులు విశేషంగా రాణిస్తున్నారు. ఒక్కటి కంటే ఎక్కువ భాషలు నేర్చుకుంటే మంచిదే. ప్రస్తుత పరిస్థితుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం అనివార్యం, అవసరం కూడా. అయితే ఇంగ్లీష్ నేర్చుకున్నంత మాత్రాన మన జీవితంలో గొప్ప మార్పులు రావు. ఇంగ్లీష్తో పాటు గణితం, సైన్స్ లాంటి సబ్జెక్ట్స్పై పట్టు ఉండాలి. భావ వ్యక్తీకరణ నైపుణ్యాలపై పట్టు ఉండాలి. ఇంగ్లీష్ ద్వారానే మనం స్థిరపడాలనుకుంటే మనం కనీసం పదిహేను వేల నుండి ఇరవై వేల పదాలు నేర్చుకోవాలి. ఇంగ్లీష్ సాహిత్యంపై పట్టు ఉండాలి. గ్రామర్లో ప్రాథమిక అంశాలపై మంచి అవగాహన ఉండాలి. అదే వేరే రంగాల్లో స్థిరపడాలంటే ఇంగ్లీష్ ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. అప్పుడు మనకి ఇంగ్లీష్ సాహిత్యంపై పట్టు అవసరం లేదు. వేలాది పదాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మాతృభాషపై మంచి పట్టు ఉండాలి. గ్రామర్లో కనీస పరిజ్ఞానం ఉండాలి. వ్యాకరణంపై కంటే స్పోకెన్ స్కిల్స్పై దృష్టి పెట్టాలి. తప్పులు దొర్లినా పర్వాలేదు. ఇంగ్లీష్ డిక్షనరీలో వర్డ్స్ ఉంటాయి, వాటిపై దృష్టి పెట్టాలి. కనీసం ఒక ఇంగ్లీష్ దినపత్రికను చదవాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి ఇంగ్లీష్ పాఠ్యపుస్తకంలో ఇంగ్లీష్ సాహిత్యం ఎక్కువ ఉంది. పాఠాలు ఎక్కువగా ఉన్నాయి. పాఠశాలల్లో స్పోకెన్ స్కిల్స్కు ప్రాముఖ్యత ఇవ్వాలి. పాఠ్యపుస్తకాల్లో మన చరిత్ర తెలిపే విధంగా పాఠాలు ఉండాలి. గతంతో పోల్చితే ప్రస్తుతం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిపై దృష్టి పెట్టాలి. ఆరు నెలలు శ్రద్ధ పెడితే ఇంగ్లీష్పై పట్టు వస్తుంది. ముందు భయం పోగొట్టుకోవాలి, సిగ్గుపడకూడదు. సెలవుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడంపై విద్యార్థులు దృష్టి పెడితే మంచిది.